Mega brother nagababu ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన 14 ఏళ్లుగా ఎంతగానో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క మరణించింది. ఈ విషయాన్ని నాగబాబు తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రియమైన ఫ్లాష్, 14 సంవత్సరాల నుంచి నీతో మాకు ఉన్న అనుబంధం వెలకట్టలేనిది. నువ్వు చూపించిన ప్రేమ, చేసిన అల్లరి మేము ఎప్పటికీ మర్చిపోలేం. ప్రశాంతంగా ఇక విశ్రాంతి తీసుకో. నీతో గడిపిన మధుర క్షణాలను మేము మా జీవితాంతం గుర్తుపెట్టుకుంటామంటూ ఆయన ఎంతో ఎమోషనల్గా మాట్లాడారు. నీవు లేని లోటు ఎవరూ పూడ్చలేనిది. ఒక జంతువుగా కాదు, మా కుటుంబంలోని ఒక మనిషిలాగా ఇప్పటివరకు నిలిచిపోయావు. ముఖ్యంగా నా కూతురు నిహారికకి నువ్వు ఎంతో నమ్మకస్తుడివి. ఆమె దినచర్య నీతోనే మొదలవుతుంది. అలాంటిది ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఇదే నీకు మా చివరి వీడ్కోలు. స్వర్గంలో ప్రశాంతంగా ఆడుకో. మేమంతా నిన్ను ఎంతో మిస్ అవుతున్నాం. మేమంతా నిన్ను ఎంత మిస్ అవుతున్నామో మాటల్లో వర్ణించలేమంటూ నాగబాబు చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. ఇక నాగబాబు విషయానికి వస్తే ఆయన తన తమ్ముడు జనసేన పార్టీలో కీలకంగా ఉన్నారు. గత ఎన్నికల్లో నాగబాబు విస్తృతంగా పనిచేసిన సంగతి తెలిసిందే. కూటమి అభ్యర్థుల విజయం కోసం తీవ్రంగా కష్టపడ్డారాయన. ఎన్నికల సమయంలో అనేక చోట్ల ప్రచారానికి వెళ్లారు. జనసేన అలాగే కూటమి పార్టీల గెలుపు కోసం ఎంతో కష్టపడ్డారు. ఒకానొక సమయంలో ఆయన ఎంపీగా పోటీ చేయడానికి కూడా సిద్ధమయ్యారు గత ఎన్నికల్లో. అయితే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కలిసి పోటీ చేయడం, సీట్ల సర్దుబాటు విషయంలో నాగబాబు తన సీటును త్యాగం చేశారు. ఇక సీటు దక్కకపోయినప్పటికీ నాగబాబు ఎటువంటి అసంతృప్తి వ్యక్తం చేయలేదు. తన తమ్ముడు పవన్ స్థాపించిన జనసేన విజయం కోసం ఎంతో కష్టపడ్డారు. కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక నాగబాబుకు మంత్రి బెర్త్ కన్ఫర్మ్ అయింది తాజాగా. త్వరలోనే ఆయన ఎమ్మెల్సీని చేసి మంత్రివర్గంలోకి తీసుకునే ఆలోచన కూటమి సర్కార్ చేస్తోంది. ఖచ్చితంగా నాగబాబు త్వరలో ఎమ్మెల్సీ అవనున్నారు. అంతేకాకుండా క్యాబినెట్లో కూడా చేరబోతున్నారు మంత్రివర్గంలో. ఆయనకిచ్చే పోర్ట్ఫోలియో గురించి కూడా ఈ మధ్య చర్చ జరిగింది. అయితే మరో 2 నెలల్లో దీనిపై స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇలా నాగబాబు తన పెంపుడు కుక్క దూరమైందనే విషయాన్ని తెలియచేయడంతో అందరూ కూడా ఎంతో బాధపడ్డారు. మెగా అభిమానులు కూడా ఎంతో బాధపడ్డారు, నివాళులర్పించారు. నువ్వు స్వర్గంలో ఆడుకో అంటూ కూడా కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక మనం పెంచుకునే పెంపుడు కుక్కలు మనతో ఎంత బాండింగ్తో ఉంటాయో తెలిసిందే. ఒకరోజు మనం కనిపించకపోయినా అవి ఎలాంటి ఆహారం తీసుకోవు. అలాంటిది 14 ఏళ్లుగా దాన్ని వారు పెంచుకుంటున్నారు. అలాంటి కుక్క దూరం అవడం నిజంగా ఎంతో బాధాకరమని ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు.